హాయ్ అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని నా ప్రభునైతే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఇంట్లో పని అంతా అయిపోయాకైతే స్టార్ట్ చేశాను వ్లాగు. ఇక్కడ గిన్నెలు కూడా కడిగేసాను. బీరకాయ కర్రీ అయితే చేసుకుంటున్నాను. మా ఆయనకి అనమాట, మా ఆయనకి ఇష్టం ఈ బీరకాయ కర్రీ. నేను పిల్లలైతే తినము. ఇక్కడైతే గుడ్లు ఉడకబెడుతున్నాను. గుడ్డు కర్రీ అయితే చేసుకుంటాం మేము. ఉల్లిపాయ కోడిగుడ్డు. ఉప్పు అయితే వేస్తున్నానండి. గుడ్లు ఉడకబెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా ఉప్పు వేస్తే బాగా వస్తాయి అన్నమాట, చిదిరిపోవు గుడ్లు. గుడ్లు చిదిరిపోవండి. మీరు కూడా అలా అయితే ఒకసారి ట్రై చేసి ఉడకబెట్టండి, చూడండి. ఇంక ఈరోజు లాగైతే ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఇంట్లో పని మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయాకైతే వంట దగ్గరికి అయితే వచ్చాను. రోజు అటొక గంతు ఇటొక గంతు అనమాట. ఈరోజు అయితే ముందు ఇంట్లో పని చేసుకొని వంట ప్రాసెస్ అయితే మొదలేసాను. ఇక్కడైతే రైస్ కూడా అయిపోయింది. రైస్ చేస్తే అయ్యిద్ది. కోడిగుడ్డు కర్రీ కూడా అయిపోయింది. పద. బాబు అన్నం తినవా? లే అమ్మ. దా. దా. పదండి.
హాయ్ ఫ్రెండ్స్,
మేమైతే భోజనం చేస్తున్నాము. ఫ్రెండ్స్, ఇదిగో మామిడికాయలు నిన్న తీసుకొచ్చాను కదా రసాలు. ఇవి అయితే నేనైతే పెరుగులో వేసుకొని అయితే తింటానండి. నాకైతే అలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ అయితే చేసేయండి. నేనైతే భోజనం చేస్తున్నానండి. కోడిగుడ్డు కర్రీ అంటే నాకు చాలా ఇష్టం. ఇలా ఉల్లిపాయలు వేసి చేసుకోవడం అంటే బాగుండిద్ది. పాయసం అయితే కంప్లీట్ అయిపోయిందండి, చేసేసాను. ఇంకా చేసేటప్పుడు అయితే వీడియో తీలా. ఇదిగోండి, వాతావరణం కూడా చల్లగా ఉంది. ఇప్పుడైతే పిల్లలకైతే ఇస్తాను. పిల్లలైతే ఆడుకుంటున్నారు బయట. పిల్లలకి ఏదైనా సరే పుష్టిగా పెట్టండి, ఎందుకంటే ఇప్పుడు మనం పెట్టిన తిండే రేపు వాళ్ళకి ఏదైనా పని చేయాలన్నా చదవాలన్నా ఓపిక ఉండేది. అందుకేనేనండి మనం ఎలా ఉన్నా ఎలా చేసినా పిల్లలకైతే మంచి తిండి పెట్టుకుంటే మంచిదని నేనైతే చెప్తాను. ఇప్పుడైతే బయట అయితే ఆడుకుంటున్నారు. వాతావరణం కూడా చల్లగా ఉంది, బాగుంది. నేను కొంచెం అయితే బయట అయితే కూర్చుంటా, కొంచెం అదైతే చల్లారాగైతే పోసిస్తా. ఇంక ఇక్కడైతే అగ్గిపేట తీసుకురా పోరాజు.
ఇక్కడైతే చెత్త ఉంది, వాకిలి ఊడ్చుంది. అదైతే అగ్గిపుల్ల పెట్టాలి, తగలపెట్టాలి. ఇదిగోండి రోడ్డు అంటే మా ఇల్లు, రెండు ఇల్లు తర్వాత రోడ్డే అన్నమాట.
మగ అదిగో వచ్చిన. నువ్వా?
ఫ్రెండ్స్, మాకైతే పంచాయతీ వాళ్ళు వచ్చేవాళ్ళు అనమాట, రాలేదండి. ఇంకా చెత్త ఎక్కువైపోతుంది, ఇంకా అందుకే నేనైతే కాల్ చేసేస్తున్నా. లేకపోతే పంచాయతీ వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు.
మమ్మీ. ఏమో పెంచి పెంచి మళ్ళీ.
రాజు కాగితం వాడదా పో. చేస్తున్నావా?
ఏం చేస్తాను అమ్మ గారి హాయ్ అన్నత్తే మాక.
ఫ్రెండ్స్, నేనైతే ఇల్లంటైతే మాకు పచ్చళ్ళు వాళ్ళు వస్తారండి. పచ్చడి అయితే తీసుకున్నా, కొత్త మామిడికాయ పచ్చడి. స్మెల్ అయితే సూపర్గా ఉందండి. ముద్దపప్పు వేసుకొని నెయ్యి వేసుకొని మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే భలే ఉండిద్ది. నేనైతే పచ్చడి అయితే పట్టలేదండి, ఇంకా పడదాం అనుకుంటున్నాను. కుదిరితే పడతాం, లేకపోతే లేదు. ఇంక ఈ సంవత్సరం కుదిరితే పడతాను, లేకపోతే లేదండి. అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. నేను అందుకే డబ్బా అయితే తీసుకున్నా. ఈసారి పెద్ద డబ్బా అయితే తీసుకురమ్మన్నా అన్నయ్యని. ఇవి అయితే 10 రూపాయలు 10 రూపాయల ప్యాకెట్లు. పప్పు అవి చేసుకున్నప్పుడు ఉంటాయి అని తీసుకున్నా. చాలా తక్కువేనండి. ఎంత ఇది? 80 రూపాయలు అరకిలో పచ్చడి. ఈసారి కేజీ తీసుకురమ్మన్నాను. కొత్త పచ్చడి కదండి, స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఇంక ఈ పూట నేనైతే వేడివేడి అన్నం వండుకొని ఈ ఆవకాయ పచ్చడి అయితే వేసుకొని తింటాను. వీడియో అయితే చూసారు కదా, చాలా చిన్న వీడియో అనమాట. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే, ఆల్ అని సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చింది. ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియో అయితే మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Bye, good night.